ఒక తెలుగుదేశం మండల స్థాయి నాయకుడి అహంకారానికి ఒక నిజాయితీపరుడైన జన సైనికుడికి మధ్య జరిగిన ఘటన అండి. ఒక తెలుగుదేశం నాయకుడి అహంకారానికి మా జనసేన నాయకుడు బలైపోయే పరిస్థితి వచ్చిందండి. గాంధీ జయంతి సందర్భంగా కంకటా పంచాయతీలో స్పెషల్ ప్రోగ్రాం కండక్ట్ చేయమని గవర్నమెంట్ ఒక కార్యక్రమాన్ని రూపొందించి కలెక్టర్ని, డిపిఓని అందరినీ, కన్సర్న్ ఆఫీసర్స్ అందరినీ వెళ్ళి ఆ ఊర్లో మీటింగ్ పెట్టమని చెప్పి ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి గవర్నమెంట్ వైపు నుంచి 1 లక్ష రూపాయలు ఫండ్ రిలీజ్ చేశారు. ఆ ఫండ్ ఎలా యూజ్ చేయాలి, ఆ గ్రామంలో ఆ ఫంక్షన్ ఎలా చేయాలి అనే దాని మీద గ్రామంలో ఉన్న జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూర్చున్నప్పుడు బాగానే మాట్లాడుకుని ఒక భోజనాలు పెట్టి ఆ ఫంక్షన్ చేద్దామని డిసైడ్ చేయడం జరిగింది. ఈ విషయం నాకు కూడా తెలుసు, నాకు కూడా ఇన్ఫామ్ చేశారు. ఆ సాయంత్రానికి గూడూరు మండల అధ్యక్షుడు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ ఫండ్ నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీరెవరు చేయడానికి, నేను ఆ ప్రోగ్రామ్ అంతా నేను ఆర్గనైజ్ చేస్తానని అతను అనడం, ఈ లోకల్గా ఉన్న వార్డు మెంబర్లు కానీ జన సైనికులు కానీ ఒప్పుకోకపోవడంతో అతను కోపం తెచ్చుకొని తాగేసి ఫోన్ చేసి బూతులు తిట్టడం జరిగింది. మరి ఆ బూతులు ఎలా ఉన్నాయి, ఏంటి, ఎంత చక్కనైన భాష వాడాడు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా విన్నారు ఆ భాషని. అది గొడవకి కారణం అదండి. జన సైనికుల్ని మొదటి నుంచి ఎన్నికల ప్రచారం జరుగుతున్నప్పటి నుంచి, గెలిచిన తర్వాత దగ్గర నుంచి కూడా జన సైనికుల్ని అడుగడుగునా తొక్కివేయటం, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం కానీ ఇంకో ప్రోగ్రాం కానీ ఏదైనా రెవెన్యూ సదస్సులు కానీ జరిగినా, ఏ గ్రామంలో జరిగినా ఆ గ్రామంలో జన సైనికులకి ఇన్ఫామ్ చేయకపోవటం, తన ఇష్టం వచ్చినట్టు వీఆర్ఓల్ని వీఆర్ఏల్ని ట్రాన్స్ఫర్ చేయటం, పంచాయతీ ఆఫీసులకి వెళ్ళి హై స్కూల్స్కి వెళ్ళి రికార్డ్స్ వెరిఫై చేయటం, అంగన్వాడీ టీచర్లని, డ్వాక్రా మహిళల్ని అందరినీ ఇళ్లకు పిలిపించుకోవటం, పంచాయతీరాజ్ ఈఓల్ని, అగ్రికల్చరల్ ఆఫీసర్ని అందరినీ ఇళ్ళకి తీసుకొచ్చి రికార్డులు చూపించమని అడగటం, మితి మీరిన ప్రవర్తన, మితి మీరిన ఇన్వాల్వ్మెంటు, దీని వలన వాళ్ళందరూ వచ్చి జనసేన నాయకులకి మాకు కంప్లైంట్ ఇవ్వటం, ఎమ్మెల్యే గారికి కూడా కంప్లైంట్లు ఇవ్వటం కూడా జరిగింది. ఆడపిల్లలు, డ్వాక్రా మహిళలు కూడా కొంతమంది అసభ్యంగా మాట్లాడుతున్నాడు, సాయంత్రం పూట్ల రికార్డులు తీసుకొని ఆఫీస్కి రమ్మంటున్నాడు అని చెప్పి ఒక 15-20 మంది మండలంలో ఆడవాళ్ళందరూ వెళ్ళి ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇవ్వడం, ఆ కంప్లైంట్మెంట్కి ఇచ్చినా కూడా ఎంఆర్ఓ గారు నేను ఎమ్మెల్యే గారు నేను సర్ది చెప్తానులే, మీరు మీ పనులు చేసుకోండి అని చెప్పి నచ్చజెప్పి పంపించడం కూడా జరిగింది. ఆ తర్వాత నామినేటెడ్ పోస్టుల దగ్గరకు వచ్చేటప్పటికి అసలు జనసేన మండల స్థాయి వాళ్ళకి కానీ, జిల్లా స్థాయి వాళ్ళకి కానీ, ఆ మండలంలో ఉన్న జిల్లా కమిటీ వాళ్ళకి కానీ ఎవరికి నామమాత్రం చెప్పకుండా తనకి నచ్చిన వాళ్ళకి, తనకి ఆర్థికంగా లబ్ధి చేకూర్చిన వాళ్ళకి, అలాగే జనసేనలో తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పదవులు వేయటం, మొదటి నుంచి పార్టీలో కష్టపడిన వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వకపోవటం, ఇక్కడ జనసేనకి తెలుగుదేశంకి ఆ మండలంలో బాగా గ్యాప్ వచ్చింది. అదే పరిస్థితి ఇప్పుడు కూడా జిల్లా అధ్యక్షుడికి చెప్పాము, ఎంపీ గారికి చెప్పాము, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ఒక వ్యక్తిని అపాయింట్ చేశారు రెండు పార్టీల మధ్యన కొరిలేషన్ కోసం అని, అతనికి చెప్పాం, మా పార్టీ అధిష్టానం పెద్దలకి చెప్పాం. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో కింద స్థాయి జన సైనికులు నిరాశకి నిస్పృహకి గురి అవ్వటం, ఇందుకోసమా మనం కష్టపడింది, మన శ్రమని ధనాన్ని శ్రమటని దారపోసి వీళ్ళని గెలిపించింది అన్న నిరాశకి జన సైనికులు గురయ్యారు. దాని ఫలితమే ఈ సంతోష్ లాంటి వ్యక్తి కొంచెం మనస్తాపానికి గురయ్యి పురుగుల మందు తాగేదాకా ఈ పరిస్థితి వచ్చిందంటే ఇది ప్రజలు, మా జనసేన పార్టీ అధిష్టానం కూడా గుర్తించాలని నేను. ఎమ్మెల్యే గారు ఏమంటాడండి, మమ్మల్ని తిట్టినందుకు, మా పార్టీని అణగదొక్కుతున్నందుకు అతనికి ఉన్న మండలాధ్యక్షుడి పదవే కాకుండా నీటి సంఘాల డీసీ చైర్మన్ అనే పెద్ద పదవి ప్రమోషన్ రూపంలో అతనికి ఇచ్చి ప్రోత్సహించాడు. సరే, అది కూడా వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, ఆయన పదవి ఇచ్చుకున్నాడు, మేము ఎవరూ మాట్లాడలేదు. అంత తిట్టిన మనిషిని ఆ విషయాన్ని సాల్వ్ చేయకుండా పార్టీ అధిష్టానం తెలుగుదేశం పార్టీ నుంచి అతనికి ఆ విషయాన్ని నువ్వు మాట్లాడి దాన్ని పరిష్కరించు అని చెప్పి పల్లా శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినా కూడా 3 నెలలు 3.5 నెలలు అయింది. ఆ విషయాన్ని పరిష్కరించకుండా ఎవరైతే అమ్మనాభూతులు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అంత నీచంగా తిట్టారో అదే వ్యక్తిని తన కారులో ఎక్కించుకుని మళ్ళీ ఆ ఊరు ప్రోగ్రాంకు తీసుకురావడం, అతన్ని చూడగానే మా జన సైనికులు కొంత ఆవేశానికి లోనవటం. అంతకుముందు ఎమ్మెల్యే గారికి ఒకసారి చెప్పాం మేము, ఆ ఊరు మీరు ఆ ప్రోగ్రాంకి వెళ్ళొద్దండి, వెళ్తే మీరు వెళ్ళండి, అతన్ని తీసుకెళ్ళొద్దు, జన సైనికులు కొంచెం ఆవేశంలో ఉన్నారు, ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు ఆ ఊళ్ళో ఎటువంటి ఉమ్మడి కార్యక్రమాలు పెట్టొద్దని కూడా చెప్పాం ఒకసారి జనసేన నాయకులు అందరం వెళ్ళి చెబితే ఆ రోజు ఎమ్మెల్యే గారు కన్విన్స్ అయ్యారు. అనౌన్స్ చేసిన ప్రోగ్రామును కూడా క్యాన్సిల్ చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేద్దాం రండి హరిగారు, మీరేమి దీని గురించి ఆలోచన చేయొద్దు, నాకు బాధ్యత వదిలేయండి అని అంటే ఆయన మీద నమ్మకంతో మేము వదిలేసాం. మళ్ళీ వారం తిరగకుండానే అదే ఊళ్ళో మళ్ళీ అదే ప్రోగ్రాం పెట్టి అదే వ్యక్తిని తన కారులో ఎక్కించుకొచ్చి ప్రోగ్రాం చేస్తానని అన్నాడు. అతన్ని ఎమ్మెల్యే గారి కారులో చూడంగానే మా జన సైనికులు కొద్దిగా ఆవేదనకు గురయ్యారు, ఆవేశపడ్డారు. పురుగుల మందు తాగిన అరగంటకి మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్కి స్థానిక పోలీసులు కానీ జన సైనికులు వీళ్ళిద్దరేనండి వెంటనే అక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్కి మచిలీపట్నం తీసుకెళ్ళడం, అక్కడికి తీసుకెళ్ళగానే వాళ్ళు స్టమక్ వాష్ చేయటం, పల్స్ రేటు, బీపీ రేటు అన్నీ సంతోష్కి చెక్ చేయటం అన్నీ జరిగింది. సాయంత్రం 6, 5:30 వరకు బాగానే ఉన్నాడు. అబ్జర్వేషన్ ఉండాలండి, 48 అవర్స్ అబ్జర్వేషన్లో ఉండాలి, ఇది పాయిజన్ కేసు కాబట్టి 2-3 రోజుల తర్వాత అయినా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ బయటపడవచ్చు అని డాక్టర్లు చెప్పారు. మేము కూడా 6:30 దాకా 6 దాకా బాగానే ఉన్నాడు కదా అని అనుకున్నాం. ఆ తర్వాత ఇతను కొంచెం స్పృహలోకి వచ్చిన తర్వాత కళ్ళు కనబడట్లేదని, మసగ్గా ఉందని, తల తిరుగుతుంది కూర్చోబెడుతుంటే, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, మనుషులు సరిగ్గా కనపడట్లేదు, కళ్ళు మసకబారుతున్నాయి అని చెప్పడం, అక్కడ ఉన్న డాక్టర్లను మేము కన్సల్ట్ చేసి ఏంటండి మరి పరిస్థితి అంటే, మీరు ఇంకొంచెం బెటర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటే మీ ఇష్టం అండి, మీరు డిశ్చార్జ్ చేసి మీకు నచ్చిన హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఏదైనా 48 అవర్స్ అబ్జర్వేషన్ ఉండాలని అన్నారు కాబట్టి ముందు జాగ్రత్తగా మేము మా జన సైనికుడిని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో అక్కడి నుంచి విజయవాడ హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టమక్ వాష్ చేయటం, మళ్ళీ అన్ని టెస్టులు చేసి ఆ లోపల నుంచి తీసిన ఫ్లూయిడ్ని కూడా మళ్ళీ ల్యాబ్కి పంపించడం, ఆ రిపోర్ట్ రావాల్సి ఉంది, 1 డే పడుతుందంట ఆ రిపోర్ట్ రావడానికి కూడా. అందులో పాయిజన్ కంటెంట్ ఎంత ఉంది ఏంటనేది ఈ రోజు వరకు కూడా అతనికి ఏమీ ఫుడ్ ఏమి ఇవ్వలేదు, సెలైన్ల మీద రన్ అవుతున్నాడు, స్పృహలో ఉన్నాడు. కానీ ఇంకో 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచడం మంచిదండి. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గుతాయా పెరుగుతాయా, ఇంకేమన్నా బయటపడతాయా అనేది అబ్జర్వ్ చేయాలని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికి అతను ఐసీయూలో ట్రీట్మెంట్లో ఉన్నాడు. భవిష్యత్తు లేదండి. ఇక్కడ మేము సంతోష్ పురుగుల మందు తాగాడని ఎంత బాధపడుతున్నామో, ఎమ్మెల్యే కానీ ఆ స్థానిక మండలాధ్యక్షుడు తెలుగుదేశం నాయకుడు కానీ ప్రవర్తించిన తీరు, వాళ్ళ ప్రవర్తన ఎంత బాధాకరంగా ఉందంటే, ఒక మనిషి వాళ్ళ కళ్ళ ముందు పురుగుల మందు తాగి పడిపోతే అక్కడ ఉన్న గుడి అరుగుల మీద అతన్ని వదిలేసి వీళ్ళ దారిన వీళ్ళు రోడ్లు ఓపెన్ చేసుకోవడానికి, కొబ్బరికాయలు కొట్టుకోవడానికి, ర్యాలీలు చేసుకోవడానికి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ దారిన వాళ్ళ కార్యక్రమాలు చేసుకున్నారు. నిన్న సాయంత్రం 6:30 వరకు మచిలీపట్నం హాస్పిటల్లో ఉన్నాం. ఇంతవరకు విజయవాడ హాస్పిటల్కి వచ్చి కూడా దరిదాపు 20 అవర్స్ అవుతుంది. ఈ రోజు వరకు ఎమ్మెల్యే గారు కనీసం సంతోష్కి ఎలా ఉంది, సంతోష్ పరిస్థితి ఏంటి, ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఎక్కడున్నారని కనీసం కనుక్కోవడానికి కూడా ఫోన్ కాల్ చేయలేదు. ఏ తెలుగుదేశం నాయకుడు మమ్మల్ని సంప్రదించలేదు. పరిస్థితి అలా ఉంది. ఇప్పుడు మేము దీన్ని కూడా భవిష్యత్తులో చాలా సీరియస్గా తీసుకుని జనసేన పార్టీ అధిష్టానం తలుపు తడతాము. మా జన సైనికుల్ని కాపాడుకునే ప్రయత్నం జనసేన పార్టీ అధిష్టానం చేస్తుందా చెయ్యదా అనేది మా అధిష్టానం స్పందించే తీరును బట్టి కూడా మా భవిష్యత్తు కార్యక్రమం మేము ఆలోచించుకుంటాం. ఆ రోజు సంతోష్తో పాటు తిట్టిన వ్యక్తులు ఇంకో ఇద్దరు వ్యక్తులను కూడా అతను బండబూతులు తిట్టాడు. వాళ్ళిద్దరు కూడా వీళ్ళే. వీళ్ళని కూడా అమ్మలక్కలు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా తిట్టాడు అతను. మరి అంత విచ్చలవిడితనాన్ని ఎమ్మెల్యే గారు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, అతన్ని ఎందుకు సమర్థిస్తున్నాడు అనేది మాకు మా పార్టీకి కూడా అర్థం కాని విషయంగా ఉంది. ఈ విషయాన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. సంతోష్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత మా భవిష్యత్తు కార్యక్రమం ఏంటనేది అనౌన్స్.